అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ రెండవ భాగం. రచయిత కన్నమ్మ గారు. దివి, వద్దురా, అవసరం లేదు, ఎవడో దారిన పోయేవాడు ఎవడో ఏదో వాగాడులే, ఇప్పుడు నువ్వు నా మూడ్ సెట్ చేయాల్సింది పోయి నన్ను ఇంకా ఇరిటేట్ చేయకనంటుంది మిస్టర్ ఎక్స్. సరే అని కోపంగా చెప్పి తనతో మాట్లాడుతూ ఉంటాడు. దివి అతనితో మాట్లాడుతూ కాసేపటికి సెట్ అవుతుంది. పార్టీ దగ్గర మాస్క్ పెట్టుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవడంతో నేను తర్వాత మాట్లాడతాను బాయ్ అని అంటూ కాల్ కట్ చేసి అక్కడికి వెళ్తుంది. దివి ఫోన్ మాట్లాడేసిన తర్వాత మాస్క్ పెట్టుకుని డ్యాన్స్ ఫ్లోర్ దగ్గరికి వెళ్తుంది. వినయ్ దివి కొట్టిందన్న కోపంలో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు. ఫ్రెండ్స్, ఏరా అమ్మాయిని పడేస్తానన్నావు ఏమైందని అడిగారు. వినయ్ వాళ్ళ వైపే కోపంగా చూశాడు. ఏమైందిరా, ఎందుకు కోపంగా ఉన్నావు అని అడుగుతాడు అతని ఫ్రెండ్. వినయ్ కోపంగా మందు కొడుతూ అది నా చెంప చెల్లుమనిపించిందిరా అని అంటాడు. వాట్, నిన్ను కొట్టిందా, అసలు నమ్మలేకపోతున్నానని అంటాడు వాళ్ళ ఫ్రెండ్. వాళ్ళలా మాట్లాడుతూ ఉండగానే ధీరజ్ అక్కడికి వస్తాడు. రేయ్ ఏమైందిరా, మరి ఎక్కువగా ఎందుకు తాగుతున్నారని అడిగాడు ధీరజ్. వాళ్ళ ఫ్రెండ్ ఏదో చెప్పేలోపు ఒక అమ్మాయి నన్ను కొట్టిందిరా అని అంటాడు వినయ్. వాట్, నిన్ను కొట్టిందా, అసలు ఏం జరిగిందని అడుగుతాడు ధీరజ్. వినయ్ తన తప్పు లేకుండా మొత్తం దివీదే తప్పు అన్నట్టుగా చెప్తాడు. ధీరజ్ అప్పటికే తాగి ఉండడంతో దివీదే తప్పని అనుకుంటాడు. వినయ్ ఏదైనా చేశాడా అని ఆలోచించడు. ధీరజ్ తాగుతూనే, ఎవర్రా అమ్మాయి, నాకు చూపించండి, నా ఫ్రెండ్ని అవమానిస్తుందా, దానికి నేను బుద్ధి చెప్తాను అని అంటాడు. వినయ్ చుట్టూ చూస్తూ దూరంగా డాన్స్ ఫ్లోర్ దగ్గర నిలబడి చూస్తున్న దివిని చూపిస్తూ, మామ అదిగో ఆ అమ్మాయిరా నన్ను కొట్టిందని అంటాడు. ఎవరు, ఆ పింక్ కలర్ లెహంగా వేసుకొని మాస్క్ పెట్టుకున్న అమ్మాయా అని డ్రింక్ చేస్తూ అడుగుతాడు ధీరజ్. అవునరా ఆ అమ్మాయి అని దివిని కోపంగా చూస్తూ అంటాడు వినయ్. ధీరజ్ ఇంకా నేను చూసుకుంటానని ఒక బాటిల్ మొత్తం తాగి అతను కూడా మాస్క్ పెట్టుకొని డాన్స్ ఫ్లోర్ సైడ్కి వెళ్ళాడు. దివికి అక్కడ ఉండాలనిపించక రూమ్ సైడ్ వెళ్తుంటే ధీరజ్ తూలుతూ దివి వెనకే వెళ్తాడు. అనిరుద్, వదిన వెళ్ళు, అన్నయ్య ఒంటరిగా ఉన్నాడని అద్విక్ని చూసి అంటాడు. అద్దు భయంగా, ఇప్పుడు నిజంగా చెప్పనా, బావ ముందే తాగున్నాడు, ఏదైనా రివర్స్ అయితే అని సందేహంగా అడిగింది. మను, నువ్వు ఇలా భయపడితే అయినట్టే, ఏం కాదు వెళ్ళి ప్రపోజ్ చేసేయ్ అని ధైర్యం చెప్తూ అనిరుద్కి సైగ చేస్తుంది. అనిరుద్ పక్కకి వెళ్ళి మైకం వచ్చే డ్రగ్ కూల్ డ్రింక్లో కలిపి అద్దు మను దగ్గరికి వెళ్ళాడు. అనిరుద్ డ్రింక్ అద్దు చేతికిస్తూ, ఇదిగో ఇది తాగు, ధైర్యం వస్తుందని అంటాడు. అద్దు అయోమయంగా అనిరుద్ని చూస్తూ, ఇది తాగితే ధైర్యం రావడం ఏంటి, ఇదేమైనా మందా అని అడిగింది. మను తడబడుతూ, అయ్యో లేదొదినా, మేమెందుకు అలా చేస్తాం, వాడు ఏదో అంటున్నాళ్లే, నువ్వు వెళ్ళు అని అంటుంది. అద్దు అప్పుడున్న టెన్షన్లో మను తడబాటును పట్టించుకోలేదు. అద్దు అవునా సరే అని అద్విక్ వైపు అడుగులు వేసింది. అద్దు వెళ్ళిపోయాక అనిరుద్ మనుతో, మను ఎందుకు ఆ డ్రగ్ని కూల్ డ్రింక్లో కలపమని చెప్పావని అడిగాడు. మను, ఒకవేళ వదిన ధైర్యం తెచ్చుకొని చెప్పిన అన్నయ్యను అంటే వదిన్ని ఏమైనా అంటే అందుకని ఆ డ్రింక్ తాగిందనుకో తన మనసులో మాట చెప్తుంది. అది విని అన్నయ్య పాజిటివ్గా రియాక్ట్ అయితే ఓకే, కానీ రివర్స్ అయితే అన్నయ్యని ఏదో మత్తులో మాట్లాడిందని డైవర్ట్ చేయొచ్చని అంటుంది. అనిరుద్ ఒకవేళ పాజిటివ్గా రియాక్ట్ అయితే వదినకి మార్నింగ్కి గుర్తుండదు కదా అని అంటాడు. అవును, ఆ డ్రగ్ వల్ల గుర్తుండదు, కానీ మనం ఉన్నాం కదా చెప్పడానికి. పాజిటివ్గా ఆన్సర్ వస్తే అన్నయ్య ఓకే అన్నాడని చెప్దాం. అదే నెగిటివ్గా ఇస్తే నువ్వు అసలు ప్రపోజ్ చేయలేదని ఏదో ఒకటి కవర్ చేసేద్దాం, సరేనా అని అంటుంది మను. అనిరుద్ సరే పద, వదిన వెనకే వెళ్దాం, ఏమవుతుందో తెలియాలి కదా మనకు కూడా అని అంటాడు మను. అవునరా, వదిన లవ్ని అన్నయ్య యాక్సెప్ట్ చేయాలి, వదినకి అన్నయ్య అంటే చాలా ఇష్టం అని అంటుంది. ఆ ఇష్టాన్ని ఎలా చెప్తుందో చూద్దాం పదా అని ఇద్దరు అద్దు వెనకే వెళ్తారు అనిరుద్ కూడా. అద్విక్ డ్రింక్ చేసి విక్రమ్ వాళ్ళకు తెలిస్తే ఫీల్ అవుతారని అనుకొని మెల్లగా అతని రూమ్ వైపు అడుగులు వేశాడు. అప్పుడే అద్విక్ని కలవాలనుకుని వెళ్తున్న అతనిని ఆరాధ్య బావా అని పిలుస్తుంది. అద్విక్ వెనక్కి తిరిగి అద్దు వైపే చూశాడు. దివికి ఇందాక వినయ్ ప్రవర్తించిన తీరే గుర్తొస్తుంటే కోపంగా నడుస్తూ ఉంది. తన వెనకే వెళ్ళిన ధీరజ్ ఫాస్ట్గా నడుస్తూ దివి చేయి పట్టుకున్నాడు. దివి వెనక్కి తిరిగి చూసింది. ఇద్దరూ మాస్క్ పెట్టుకోవడం వల్ల ఒకరినొకరు గుర్తుపట్టలేదు. దివి ఏ ఎవరు నువ్వు, నా చేయి ఎందుకు పట్టుకున్నావని చిరాగ్గా విడిపించుకుంది. ధీరజ్ దివి విడిపించుకునేసరికి కోపంగా తన దగ్గరికి వస్తూ, ఏంటే నువ్వు ఒకరిని సెడ్యూస్ చేస్తే తప్పులేదు, కానీ నేను నీ చేయి పట్టుకుంటే కోపంగా చూస్తున్నావు అని అన్నాడు. దివి ఎవర్రా నువ్వు, ఎవరో అనుకుని నన్ను పట్టుకున్నావని అనుకుంటే ఎక్కువ వాగుతున్నావని అంటుంది. ధీరజ్ ఎక్కువ వాగడం కాదే, నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నానని దివి నడుము చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు. దివి నిర్ఘాంతపోయి ధీరజ్ వైపు చూసింది. రేయ్ ఏం చేస్తున్నావురా, వదులు నన్ను అని దివి గింజుకుంటూ ఉంది. ధీరజ్ తనని ఏమాత్రం పట్టించుకోకుండా నా ఫ్రెండ్నే కొడతావా, చూడిప్పుడు నీకు ఇష్టం లేకుండా నేను నిన్ను ముద్దు పెట్టుకుంటాను, ఏం చేస్తావని అంటాడు. దివి ఏయ్ పిచ్చా నీకు, వదులు నన్ను అని అంటుంది. ధీరజ్ కౌగిలో నలిగిపోతూ ఉంటుంది. ధీరజ్ హహా అని నవ్వుతూ అతని ఫేస్ని ఆమె ఫేస్ దగ్గర తీసుకువెళ్తాడు. దివి కంగారుగా ధీరజ్ని చూస్తూ అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ధీరజ్ తను అలా చేస్తూ ఉండగానే ఆమె పెదవులను అందుకున్నాడు. అతను ఆమె పెదవుల మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉండగా ఆమె కళ్ళల్లో నుండి నీళ్ళొచ్చాయి. అతని నుంచి దూరం జరగడానికి ప్రయత్నిస్తూ ఉంది, కానీ అది తన వల్ల కాలేదు. ధీరజ్ ఆమె ప్రయత్నం చేస్తూ ఉంటే తనని అంతకంత దగ్గరికి హత్తుకున్నాడు. గోడకి అదిమిపెట్టి కసిగా తనకి ముద్దు పెడుతున్నాడు. దివి ఏమీ చేయలేని స్థితిలో ఉంది. తన తొలి ముద్దు తన ప్రమేయం లేకుండానే జరిగిపోతోంది. దివి కళ్ళ మాస్క్ అంతా తడిచిపోయింది. అతను అలా ముద్దు పెడుతూ అతని చేతిని ఆమె అనార్కలి లోపలికి పెట్టబోతుంటే దివి తన బలాన్నంతా ఉపయోగించి ధీరజ్ని తోసేసింది. ధీరజ్ రియాక్ట్ అయ్యేలోపే తను అతని నుండి పరిగెత్తడం మొదలుపెట్టింది. ధీరజ్ మాస్క్ పడిపోయింది. దివి అతని వైపు చూడకుండా వెళ్ళిపోవడం చూసి తన వెనకే వెళ్ళాడు. దివి ధీరజ్ తన వెనక రావడం తెలియడంతో ఫాస్ట్గా వెళ్ళడం మొదలుపెట్టింది. ధీరజ్ తన వెనకే వెళ్తూ ఉన్నాడు. దివి భయంతో వెళ్తూ ఎదురుగా ఎవరున్నారో కూడా చూసుకోకుండా డాష్ ఇచ్చింది. వాళ్ళ క్లయింట్స్తో మాట్లాడుతూ అటుగా వెళ్తున్న కిట్టుకి సడన్గా డాష్ ఇచ్చింది దివి. అలా డాష్ ఇవ్వడంతో తన కళ్ళకి పెట్టుకున్న మాస్క్ పడిపోయింది. దివిని చూసిన కిట్టు దివి ఏమైందిరా అని అన్నాడు. దివి వాళ్ళ కిట్టుని చూడగానే ఒకసారిగా ఏడుస్తూ అతన్ని హత్తుకొని మామయ్య అతను అతను అని అంటూ తన వెనక చూపిస్తూ మాట్లాడుతుంటే కిట్టు తను ఎందుకు భయపడుతుందా అని వెనక్కి చూశాడు. ధీరజ్ తూలుతూ అటువైపు చూస్తూ ఏ ఆగవే అంటూ రావడం చూశాడు. కిట్టు దివి ధీరజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. దివి అయితే తనతో అలా అసభ్యకరంగా ప్రవర్తించిన తన బావ అనే విషయాన్ని నమ్మలేకపోయింది. ధీరజ్ అలానే తూలుతూ అక్కడ ఎవరూ అతనికి సరిగ్గా కనపడకపోయినా ఎదురుగా ఒక అమ్మాయి నిలబడిందనేది అర్థమవుతుంటే ఇందాక అతను ముద్దు పెట్టిన అమ్మాయి అని డ్రెస్ ద్వారా తెలుసుకుని చుట్టూ ఎవరున్నది కూడా పట్టించుకోకుండా ఏంటే ఇంత తప్పించుకొని ఇక్కడికొచ్చి నిలబడ్డావు, నేను ఇచ్చిన ముద్దు అంతగా నచ్చిందా నీకు అని దగ్గరగా వస్తూ అడిగాడు. కిట్టుకి ధీరజ్ వాలకం చూడగానే కోపం వచ్చింది. మళ్ళీ అతను మాట్లాడిన మాటకి ఇంకా కోపం పెరిగిపోయింది. దివి వైపు చూశాడు. దివి భయంగా ధీరజ్ని చూస్తూ కిట్టు వెనకే నడుస్తూ ఉంది. ధీరజ్ పక్కనున్న ఎవరిని పట్టించుకోకుండా దివి వైపే వెళ్ళాడు. కిట్టు ధీరజ్ తూలుతూ దివి వైపు రావడం చూసి కట్టెలు తెంచుకున్న కోపంతో దివిని అతని వైపు లాక్కుని ధీరజ్ చెంప మీద గట్టిగా కొట్టాడు. ధీరజ్ రెండు అడుగులు వెనక్కి తూలి మత్తు కొంచెం దిగడంతో ఎవరో కొట్టారనే కోపంగా కిట్టు ఉన్న వైపు చూశాడు. దివి కిట్టు అలా రియాక్ట్ అవుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆశ్చర్యంగా కిట్టు వైపే చూసింది. కిట్టు అక్కడి నుంచి సర్వర్ వాటర్ గ్లాసెస్ తీసుకువెళ్తుంటే అవి తీసుకుని ధీరజ్ మొహం మీద కొట్టాడు. ధీరజ్ డాడీ అని గట్టిగా పిలిచాడు. కిట్టు కోపంగా హా డాడీని, డాడీ అని తెలుస్తోందన్నమాట, ఇంకా తాగింది దిగలేదనుకున్నా, దిగిందా అని అన్నాడు. ధీరజ్కి ఆ క్షణం ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఏంటి హరి కృష్ణ, నీ కొడుకు ఇలా ఉన్నాడు? ఈ అమ్మాయి చూస్తుంటేనే తెలుస్తోంది మీ కొడుకు ఎంతలా మిస్బిహేవ్ చేశారు. అయినా కొడుకుని ఇలా ఎవరైనా పెంచుతారా అని కిట్టు క్లయింట్స్లో ఒకరు అక్కడ జరిగిందంతా చూసి దివికి పట్టిన చెమటను చూస్తూ అన్నారు. అప్పుడే ధీరజ్ దివి వైపు చూశాడు. అతన్నే భయంగా కన్నీళ్లతో చూస్తూ ఉంది. ధీరజ్కి అప్పుడే తనకి అతను ముద్దు పెట్టింది గుర్తుకొచ్చి కిట్టు వైపుకి చూశాడు. అప్పుడే ధీరజ్ దివి వైపు కూడా చూశాడు. అతన్నే భయంగా కన్నీళ్లతో చూస్తూ ఉంది. ధీరజ్కి అప్పుడే తనకి అతను ముద్దు పెట్టింది గుర్తుకొచ్చి కిట్టు వైపు చూశాడు. కిట్టు క్లయింట్స్ ధీరజ్ గురించి కిట్టు గురించి ఏదేదో మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కిట్టు వాళ్ళ క్లయింట్స్ అతని పెంపకం గురించి కొడుకు గురించి చెడ్డుగా మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక కోపం వచ్చి ధీరజ్ చెంప మీద గట్టిగా కొట్టి, విన్నావా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విన్నావా? అయినా ఇలా తయారయ్యావేంట్రా? ఒక అమ్మాయితో ఇలా ఎవరైనా ప్రవర్తిస్తారా? ఇదేనా మేము నీకు నేర్పిన సంస్కారం అని కోపంగా అన్నాడు. ధీరజ్ ఏదో మాట్లాడే లోపే ఆపు ధీరజ్, నీ మాటలు వినడానికి నేను సిద్ధంగా లేనని కోపంగా చెప్పి దివి చేయి పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కిట్టు. ధీరజ్కి తల పట్టేసినట్టుగా అనిపించింది. తన తండ్రి ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో అని భయంగా అనిపించింది. కిట్టు ఎలా రియాక్ట్ అవుతాడా అని అనుకుంటున్న పక్కనే ఉన్న తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని తలపై చేతులు పెట్టుకుని కూర్చున్నాడు. ఈ దివి అంటే డాడీకి ముందే చాలా ఇష్టం. ఇప్పుడు నేను దానికే ముద్దు పెట్టాను, ఏమవుతుందో? అబ్బా ఇలా కూర్చుంటే డాడీ రియాక్షన్ నాకేం తెలుస్తుంది? డాడీ దగ్గరికి వెళ్దామని భయంగా అనుకుని కిట్టు రూమ్ సైడ్ వెళ్తాడు ధీరజ్.
కిట్టు దివిని వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లాడు. కిట్టు కోపంగా రావడం, ఇంకా దివి కూడా అతనితో రావడం చూసిన హర్షకి ఏమీ అర్థం కాలేదు. దివి కళ్ళలో నీళ్లు చూసి, దివి ఏమైంది తల్లి, నీ కళ్ళల్లో నీళ్ళేంటని అడిగింది హర్ష. దివికి ధీరజ్ తనని బలవంతంగా ముద్దు పెట్టుకోవడమే గుర్తుకొస్తుంటే ఏడుపాగక హర్షని ఏడుస్తూ హత్తుకుంది. హర్ష, దివి దివి ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? బావా దివికి ఏమైందని దివి వెన్ను నిమురుతూ అడుగు కంగారుగా అడుగుతుంది. కిట్టు కోపంగా, నీ కొడుకు చేసిన పనికి ఇంకెలా ఉంటారని అంటాడు. ధీరజ్ ఏం చేశాడు బావా అని కంగారుగా అడిగింది హర్ష. దివి కిట్టు వైపు తిరిగి, మామయ్య బావ తప్పేం లేదు, ఏదో తాగిన మైకంలో అలా ప్రవర్తించాడని కళ్ళు తుడుచుకుంటూ అంటుంది. హర్ష తాగాడా అని ఆశ్చర్యంగా అడిగింది. తాగడం మాత్రమే కాదు మితిమీరి ప్రవర్తిస్తున్నాడు కూడా అని జరిగిందంతా చెప్తాడు కిట్టు. హర్ష కిట్టు చెప్పింది విని షాక్ అవుతుంది. దివితో అలా ప్రవర్తించాడా అని అనుకుని దివి వైపే చూస్తుంది. దివి తలదించుకుని ఉంటుంది. కిట్టు కోపంగా, హర్ష నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వాడు రేపు ముంబై వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే ఇంకా ఫ్రెండ్స్ అని పార్టీస్ అని ఇంకా దారుణంగా అవుతాడు, చెప్పు వాడికి నేను నిర్ణయం తీసుకున్నానని అంటాడు. ఇప్పుడు వాడిని దూరం పంపిస్తే మంచిగా అవుతాడా? వాడికి నచ్చ చెప్పి మనమే మార్చుకోవాలి కానీ దూరం పెడితే ఎలా అని అంటుంది హర్ష. అవును మామయ్య, మందలిస్తే సరిపోతుంది కదా అని అంటుంది దివి. దివి నిజం చెప్పు, వాడు నీతో ప్రవర్తించిన తీరుకి నీకు కోపం లేదా అని దివి వైపు చూస్తూ అన్నాడు. అప్పుడే ధీరజ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తాడు. దివి కిట్టు ముందు నిలబడి, మామయ్య నిజం చెప్పనా, నాకిప్పుడున్న పరిస్థితిలో అక్కడ ఉన్నది ఎవరో అనేది అనవసరం అనిపిస్తోంది. నాతో మిస్బిహేవ్ చేసిన వాడిని చంపేయాలన్నట్టుగా ఉందని కళ్ళల్లో నీళ్లతో కోపంగా అంటుంది. హర్ష దివి అని భావోద్వేగంగా అంటుంది. దివి హర్ష వైపు తిరిగి, అవునత్తయ్య నాకు ఇప్పుడు అలానే ఉంది, అయినా ఏ అమ్మాయి అయినా ఎలా ఊరుకుంటుంది చెప్పండి, ఇష్టం లేకుండా మనల్ని ఎవరైనా టచ్ అయితేనే భరించలేం, మరి ఇష్టం లేకుండా ముద్దు పెట్టుకున్నాడు, నాకు ఎలా ఉంటుంది, నా శరీరం మొత్తం ఏదో అయిపోయినట్టుగా అనిపిస్తోందని కళ్ళల్లో నీళ్లతో అంటుంది. ధీరజ్ తన మాటలు వింటూ ఉన్నాడు. అంటే ఏంటి, నేను దీని మీద ఎగబడ్డాను అని దీని ఉద్దేశమా? అసలు నేనేంటి, నా రేంజ్ ఏంటి? ఏదో మా వాణ్ణి కొట్టిందని దీనికి బుద్ధి చెప్పాలనుకుంటే ఇలా డాడీకి దొరికిపోయాను. ఛా, అంతా ఈ దివి వల్లే. ఇది నా ఫ్రెండ్ని కొట్టకపోయి ఉంటే నేను దీంతో ఇలా ప్రవర్తించేవాణ్ణి కాదు కదా, ఇలా డాడీకి దొరికిపోయేవాణ్ణి కూడా కాదు. దీనికి ఇష్టం లేదా నేను ముద్దు పెట్టడం? నేను ఎప్పుడు వాళ్ళని టచ్ చేస్తానా అని మా కాలేజీలో అమ్మాయిలు ఫీల్ అవుతూ ఉంటే నేను ముద్దు పెడితే కంపరంగా ఉందా నీకు అని దివి మాటలకు కోపం తెచ్చుకుంటాడు ధీరజ్. దివి ఏడుస్తూ ఉంది. హర్షకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. కిట్టు, విన్నావు కదా హర్ష, ఇక్కడ ఉంటే వాడు ఇంకా దిగజారిపోతాడు, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, వాడు ఇక్కడ ఉండడానికే వీల్లేదని అంటాడు గట్టిగా కిట్టు. రేపు ఒకసారి మీరు వాడితో మాట్లాడి ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి అని అంటుంది హర్ష. నేను వాడితో మాట్లాడడం జరగదు, నాకు వాడితో మాట్లాడడం ఇష్టం లేదు. నువ్వే వాడికి చెప్పి పంపిస్తున్నావు అంతే, it's final అని కోపంగాని బయటికి వెళ్తూ డోర్ దగ్గర నిలబడి ఉన్న ధీరజ్ని చూస్తాడు.
ధీరజ్ కిట్టుని చూసి తలదించుకొని డాడీ సారీ, నేను దివితో కావాలని అలా బిహేవ్ చేయలేదు, ఏదో తాగిన మైకంలో అలా చేశానని అంటాడు. కిట్టు దివితో తాగిన మైకంలో చేశావు, మరి వేరే అమ్మాయిలతో కూడా స్పృహ లేకుండానే చేశావా అని అన్నాడు. కిట్టు ఏం మాట్లాడుతున్నాడో ధీరజ్కి క్షణం అర్థం కాలేదు. అర్థమైన సెకండ్ అతనికి చెమటలు పట్టాయి. బావా ఏమంటున్నావు నువ్వు అంటుంది హర్ష. దివికి కూడా అర్థం కాక అయోమయంగా చూసింది. దివి నువ్వు నీ రూమ్కి వెళ్ళి పడుకో, వీడి ప్రవర్తన గురించి ఆలోచించకుండా రెస్ట్ తీసుకో తల్లి అని అంటాడు కిట్టు. దివికి కిట్టు తను అక్కడ ఉండకూడదని అనుకుంటున్నాడని అర్థమై సరే అని తలూపి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయి బెడ్ మీద పడి ఏడుస్తూనే ఉంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ వైపు చూసింది. ఆ నెంబర్ చూసి ఇంకా ఏడుపు తన్నుకొచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఏడుస్తూ అలానే పడుకుంది. కిట్టు ధీరజ్ కాలర్ని పట్టుకొని ఇప్పుడు చెప్పరా, ఒక అమ్మాయిని నీ దగ్గరికి ప్రేమిస్తున్నానని వస్తే వన్ నైట్ స్టాండ్ అడుగుతావా అని కోపంగా అన్నాడు. అది కాదు డాడీ, తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, అందుకే అలా చేస్తే తనకి నా మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చి నన్ను మర్చిపోతుందనే మాట్లాడాను అని మెల్లగా అంటాడు ధీరజ్. కిట్టు గట్టిగా ధీరజ్ చెంప చెల్లుమనిపించి ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు ధీరజ్, నమ్ముతున్నాను కదా అని ఇలానే చెప్తూ ఉంటావా అని కోపంగా అన్నాడు. ధీరజ్ వాళ్ళ నాన్న తన మీద ఇంతగా కోపం చూపించడం చూసి కాస్త భయపడ్డాడు. కిట్టు కోపంగా సరే ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు, మరి దివి దివికెందుకు ముందు పెట్టావు, దివి అంటే ఇష్టమా ప్రేమనా చెప్పు అని అన్నాడు. ధీరజ్ ఏమీ మాట్లాడలేదు. నాకు తెలుసు నీ దగ్గర సమాధానం లేదని, ఉండదు కూడా, ఎందుకంటే నువ్వు చేసింది చేసేది తప్పు, అది నీకు తెలుసు, నువ్వు ఇలా అవుతావని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఛీ అని అంటాడు కిట్టు. డాడీ నిజంగా నేనేది కావాలనే చేయలేదు, ప్లీజ్ మీరు నన్ను ఇలా చీదరించుకుంటుంటే నాకు ఎలానో ఉంటుంది, నాకు మీరు ప్రేమగా ఉండడమే ఇష్టమని మెల్లగా అంటాడు ధీరజ్. ప్రేమ, నిన్ను అలా ప్రేమగా పెంచితేనే ఇలా అయ్యావు, అన్నీ తెలుసుకుంటూ కూడా నిన్ను ఇన్ని రోజులు ఏమీ అనలేదు, నువ్వే తెలుసుకుంటావు అని ఊరుకున్నాను, కానీ నువ్విప్పుడు మితిమీరిపోయావు, ఇప్పుడు కూడా నిన్ను ఏమీ అనకపోతే ఇంకా ఎంత దారుణంగా అవుతావో, ఎన్ని మాటలు అనేలా చేస్తావో. ఈ విషయం పార్టీ అయ్యాక నీతో మాట్లాడదాం అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు. ఇవన్నిటికీ అడ్డుకట్ట వెయ్యాలి, అందుకే నిన్ను ఇక్కడ ఉంచాలనుకోవడం లేదు. రేపే నువ్వు ముంబై వెళ్తున్నావు, అక్కడే నీకు నచ్చినట్టు ఏమైనా చేసుకో. నేను కానీ మీ మమ్మీ కానీ ఒక్క మాట కూడా అనము, ఎందుకంటే మేము నీతో మాట్లాడేది ఇదే చివరి రోజు కాబట్టి అని కోపంగా అన్నాడు కిట్టు. ధీరజ్ షాకింగ్గా కిట్టు వైపు చూశాడు. హర్ష, బావా ఏమంటున్నావు నువ్వు, చివరి రోజు ఏంటి అని కంగారుగా అడిగింది. డాడీ అని కంగారుగా అన్నాడు ధీరజ్. అవును హర్ష, వాడితో మనం మాట్లాడడం లేదు, వాడు వాడికి నచ్చినట్టు చేయడానికి మనం అడ్డుగా ఉన్నాం, అందుకే వాడికి నచ్చినట్టు చేసే స్వేచ్ఛ వాడికి ఇవ్వాలి కదా, అందుకే నిర్ణయం తీసుకున్నానని అంటాడు కిట్టు. డాడీ ఏమంటున్నారు మీరు, మీతో మాట్లాడకుండా నేనెలా ఉండగలను, ప్లీజ్ డాడీ అలా అనకండి, మీరు చెప్పినట్టే వింటాను, కానీ మీరు నాతో మాట్లాడకుండా ఉంటానంటే మాత్రం నేను తట్టుకోలేనని బాధగా అంటూ కిట్టు చేతులు పట్టుకుంటాడు ధీరజ్. బావా వాడు తప్పే చేశాడు నిజమే, కానీ వాడికి ఇలా శిక్ష వేయడం కరెక్ట్ కాదు, పిల్లలు తప్పు చేస్తే తిట్టి కొట్టి మందలించాలి కానీ మాట్లాడకుండా ఉండడం ఏంటి అని అంటుంది హర్ష.
వాడు చేసేది కరెక్ట్ కాదని తెలిసి కూడా చేశాడు అంటే అలాంటి వాడికి నేనేం చేయగలను? అందుకే నాకు నేనే శిక్ష వేసుకుంటున్నాను. వాడితో మాట్లాడడం జరగదంతే. నీది తల్లి మనసు కదా, పిల్లలు తప్పు చేసినా క్షమించగలవు, కానీ నా వల్ల కాదది. కావాలంటే నువ్వు వాడితో మాట్లాడు, నేనైతే మాట్లాడని కోపంగా చెప్పి ధీరజ్ చేతిలో ఉన్న తన చేతిని తీసుకొని విదిలించుకొని వెళ్ళిపోతాడు. ధీరజ్ వెళ్తున్న కిట్టు వైపే చూసి, మమ్మీ డాడీ ఏంటి అలా మాట్లాడుతున్నాడు? నాకు డాడీ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, ఆయనతో మాట్లాడకుండా నేను ఎలా ఉండగలను చెప్పు. డాడీ చెప్పినట్టే వింటాను మమ్మీ, డాడీని నాతో మాట్లాడమని చెప్పు ప్లీజ్ అని బాధగా అంటాడు. హర్ష, మీ నాన్న గురించి నీకు బాగా తెలుసు. ఆయన దివికి ఏదైనా అయితే సహించరని తెలిసి కూడా దివితో నువ్వు మిస్బిహేవ్ చేశావు. ఈ విషయంలో నేనేమి చేయలేను. మీ నాన్నకి అంత కోపం వచ్చింది అంటే అర్థమవుతోంది నువ్వెంతగా తప్పు చేశావో. మీ నాన్ననే స్వయంగా నీతో మాట్లాడాలి, కానీ నేనేమీ చెప్పలేను ఆయనకి. నువ్వు రేపు వెళ్ళడానికి సిద్ధంగా ఉండు ధీరజ్ అని బాధగా చెప్పి కిట్టు ఎక్కడికి వెళ్ళుంటాడో తెలుసు కాబట్టి అక్కడికే వెళ్ళింది హర్ష. ఛ, అంతా ఈ దివి వల్లే. డాడీ నా మీద ఫస్ట్ టైం ఇంతగా కోపడ్డారు. నా మీద ఎన్నడూ లేనిది చెయ్యి కూడా చేసుకున్నారు. నాతో మాట్లాడను అని అన్నారు. చెబుతాను ఈ దివి సంగతి అని బాధగా కోపంగా అనుకొని అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళి ఏం చెయ్యాలో తెలియక ప్రతిదీ కూడా చిందరవందరగా చేశాడు. అద్విక్ డ్రింక్ చేసి విక్రమ్ వాళ్ళకి తెలిస్తే ఫీల్ అవుతారని అనుకుని మెల్లగా అతని రూమ్ వైపు అడుగులు వేశాడు. అప్పుడే అద్విక్ని కలవాలనుకుని వెళ్తున్న అతడిని ఆరాధ్య బావా అని పిలుస్తుంది. అద్విక్ వెనక్కి తిరిగి అద్దు వైపు చూస్తాడు. అద్విక్ అతడిని ఎవరో పిలవడంతో వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ అద్దు నిలబడి ఉండడం చూసి అద్దు నువ్వా అని తన దగ్గరికి వెళ్ళాడు. అద్విక్ తన దగ్గరికి వస్తూ ఉంటే అద్దు అతనికి చెప్పాలనుకున్న విషయం మర్చిపోయి టెన్షన్ పడుతూ ఉంది. తనకి చెమటలు పడుతున్నాయి. దూరం నుంచే వీళ్ళని చూస్తూ ఉన్నారు అనిరుద్, మను. రే అన్నయ్య, దగ్గరికి వస్తేనే టెన్షన్తో చెమటలు పడుతున్నాయి వదినకి, ఇంకా అసలు విషయం చెప్తుందంటావా అని అనుమానంగా అడుగుతుంది మను. అందుకే కదనే ఆ డ్రింక్ ఇచ్చాము, అది తాగితే చాలు వదిన ఉన్నదున్నట్టుగా చెబుతుందని అంటాడు అనిరుద్. అవునరా, ఉండు వదినకి సైగ చేద్దాం డ్రింక్ తాగమని అంటుంది మను. అవునే పద అని మను అనిరుద్ అద్దుకి కనిపించేలా వెళ్ళి నిలబడతారు. అద్విక్ తన ముందొచ్చి ఆ అద్దు చెప్పు అని మత్తుగా కళ్ళు మూసుకుంటూ ఉన్న అద్దు ముందు బాగోదని స్టడీగా నిలబడ్డాడు. అద్దు అద్విక్ ఎలా చెప్పాలని ఆలోచిస్తుంటే అద్విక్ ఏమైంది అద్దు, పిలిచే మాట్లాడడం లేదు అని అడుగుతాడు. అనిరుద్ అద్దుకి డ్రింక్ చేయమని తనకు కనిపించేలా సైగ చేస్తూ ఉంటాడు. అద్దుకున్న టెన్షన్కి అతను ఏం చెప్తున్నాడో అర్థం కాలేదు. అద్దు అర్థం కాక అనిరుద్ మనులను చూస్తూ ఉంటే అద్విక్కి దాహం వేస్తుంటే ఆమె చేతిలోని డ్రింక్ తీసుకుంటాడు. అనిరుద్, మను అద్విక్ డ్రింక్ తీసుకునేసరికి షాక్ అవుతారు. వాళ్ళు అద్దుకి చెప్పేలోపు అద్విక్ ఆ డ్రింక్ తాగేశాడు. దాహంగా ఉంది అద్దు, అందుకే నీ డ్రింక్ తాగేశాను, నువ్వేం అనుకోలేదు కదా అని అంటాడు అద్విక్. అయ్యో పర్వాలేదు బావా అని అంటుంది అద్దు. తనకి తెలియదు కాబట్టి పర్వాలేదు, ఇప్పుడు పరిస్థితి ఏంటని మను వైపు చూస్తాడు అనిరుద్. రేయ్ మనకేం తెలియదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని అంటుంది మను. ఒసేయ్ ఇప్పుడు ఏదైనా తప్పు జరిగితే మన మీదనే వదినకి ఫస్ట్ అనుమానం వస్తుంది. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, జస్ట్ వాళ్ళని దూరం నుంచే గమనిద్దాం, ఏదైనా చేయి దాటితే అప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చేయొచ్చని అంటాడు. మనుకి అనిరుద్ చెప్పింది కరెక్ట్ అనిపించి అలానే వాళ్ళని దూరం నుంచి గమనిస్తున్నారు. అద్విక్ అవును నన్ను ఎందుకు పిలిచావని మత్తుగా అన్నాడు. అద్దుకి తను ప్రపోజ్ చేయడానికి వచ్చిన విషయం గుర్తుకొచ్చి అద్విక్ వైపే చూస్తూ అది బావా నీతో మాట్లాడాలని తడబడుతూ అంటుంది. చెప్పొద్దు అని తల తిరుగుతుంటే కష్టంగా నిలబడి అంటాడు అద్విక్. అద్విక్ ముందే డ్రింక్ చేసి ఉండడం వల్ల ఇంకా డ్రగ్ ఎఫెక్ట్ వల్ల అతనికి ఏమవుతుందో అర్థం కావడం లేదు. తలంతా భారంగా అనిపిస్తుంటే కళ్ళు మూతలు పడుతూ ఉన్నాయి. అద్దు బావా అని ఏదో చెప్పేలోపే అద్విక్కి తల భారం ఇంకా ఎక్కువగా అనిపిస్తుంటే అద్దు మీద వాలిపోతుంటే బావా అని అద్దు అద్విక్ని సపోర్ట్గా నిలబడి పడకుండా పట్టుకుంది. మను అనిరుద్ అన్నయ్య అని అంటూ ముందుకు వెళ్ళబోయి ఆగిపోయారు. అద్దు బావా బావా అని అంటున్న మత్తుగా ఊ అంటున్నాడు కానీ తన మీద నుంచి లేవడం లేదు అద్విక్. అద్విక్ అద్దు నా కళ్ళు మూత పడుతున్నాయి, నన్ను నా రూమ్లో పడుకోబెట్టవని మత్తుగా అన్నాడు. హా అని అద్విక్ని అతని రూమ్ వైపు తీసుకుని వెళ్తోంది అద్దు. రే పదా వెళ్దామని అంటుంది. ఎక్కడికని అడుగుతాడు అనిరుద్. ఏట్లో కని వెటకారంగా అంటుంది. అనిరుద్ కనుబొమ్మెత్తి చూస్తాడు. మరేంటి ఎలాగైనా వదిన చెప్పదని తేలిపోయింది. అన్నయ్య కూడా పడుకుంటున్నాడు, ఇంకా మనం మన రూమ్స్కి పోయి పడుకుందాం పదా అంటుంది మను. అనిరుద్ సరే, కానీ దానికన్నా ముందు అక్కడ స్టార్టర్ నా ఫేవరెట్ పెట్టారు, అది తిని వెళ్దామని అన్నాడు. మను తల కొట్టుకుని సరే పదా అని ఇద్దరు స్టార్టర్ దగ్గరికి వెళ్ళారు. అద్దు అద్విక్ని అతని రూమ్లో కష్టంగా తీసుకువెళ్తూ ఉంటుంది. అద్విక్ మత్తుగా అద్దు నడుం చుట్టూ చేయి వేశాడు. అద్విక్ చేయి డైరెక్ట్గా తన నడుము తాకేసరికి షాక్ అయింది అద్దు. కానీ అద్విక్ మత్తులో ఉన్నాడులే అని తనకి కొంచెం ఇబ్బందిగా ఉన్నా మెల్లగా తీసుకువెళ్తూ ఉంది. అద్విక్ సుతిమెత్తని అద్దు నడుముని అతని చెయ్యి తాకగానే అతనికి ఏదో అతని చేతికి చిక్కినట్టుగా అనిపించి ఇంకా గట్టిగా పొత్తి పట్టుకున్నాడు. కథ ఇంకా ఉంది. మరి ధీరజ్ దివిల జంట ఆ రకంగా ఒకరినొకరు అపార్థం చేసుకుంటే మరి ఇక్కడ అద్దు అద్విక్ని ఎందుకు అపార్థం చేసుకుందో మీకు తెలియాలనుకుంటున్నారా? మరి అలా అనుకునే పనైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హై బటన్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. ఫ్రెండ్స్, ఈ సీరియల్ చాలా బాగుంటుంది. కానీ మార్నింగ్ పెట్టిన ఎపిసోడ్కి అంతగా వ్యూస్ రాలేదు. మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దయచేసి ఈ స్టోరీని చదవండి. ముందు ముందు మీకు చాలా ఇంట్రెస్టింగ్గా మీకు ఎంతో ఉత్కంఠ రేపేలాగా ఉంటుంది ఈ లవ్ స్టోరీ. మరి మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ thank you so much for watching.